Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై తయారు చేయబోతున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ నిన్న మా వారు కాల్ చేసి ఏమన్నారంటే, నేను మా ఫ్రెండ్కి కాకరకాయ ఫ్రై తీసుకొస్తా అని చెప్పాను. సో నువ్వు కాకరకాయలు తెచ్చి ఫ్రై చేసి పెట్టు, నేనైతే రేపు సైడ్కి తీసుకెళ్తా అని చెప్పారు. సో వాళ్ళు చెప్పాక మనం చేయకుండా అయితే ఉండం కదా. సో అందుకని నేను మార్కెట్కి వెళ్ళేసి హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొచ్చేసాను. సో వాటిని నీట్గా కడిగి తుడిచి నీట్గా ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత కాకరకాయలు తీసుకొని సన్న సన్నగా పీసెస్ అయితే కట్ చేశాను. సో నేను చూపిస్తున్న విధంగా అయితే నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని కట్ చేయండి, ఎందుకంటే మరీ పెద్ద పెద్దగా అయితే కట్ చేయొద్దు, సన్న సన్నగా అయితే కట్ చేసుకుంటే మంచిగా డీప్ ఫ్రై అవుతుంది పీసెస్ అనేది. సో అలాగే అన్ని కాయలు అయితే నేను నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఈ విధంగా. సో ఎక్కడైనా మీకు పండుకాయ ఉంది అంటే దాన్ని అయితే వేయొద్దు, ఎందుకంటే అది వేయడం వల్ల ఫ్రై అంతా పాడైపోతుంది, ఎక్కువ రోజు నిల్వ ఉండదు. సో అలాగే ఏమైనా పండు ఉంటే తీసి పక్కన పెట్టేసుకోండి. సో నేను కడాయి తీసుకుని దాంట్లో మన కాకరకాయలకు ఎంత హాఫ్ కిలో కదా, సో ఎంత ఆయిల్ అయితే ఫ్రై చేయడానికి కావాలో అంత నేనైతే యాడ్ చేసుకున్నాను చూడండి. సో అది మంచిగా వేడయ్యాక మనమైతే కట్ చేసిన కాకరకాయ ముక్కలు అయితే దాంట్లో వేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి ఒకసారి నేను ఎలాగ చేస్తున్నానో, సో మీరు కూడా అలాగే చేయండి. సో ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. సో నేను కాకరకాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. సో మనం ఆయిల్ పోసాం కదా, సో చూసుకొని ఎన్ని పీసెస్ అయితే దాంట్లో పడతాయో చూసుకొని అన్నీ యాడ్ చేయండి. ఎక్కువ యాడ్ చేస్తే అవి ఫ్రై అయితే అవ్వవు. సో నేను కొన్ని అయితే తీసుకొని ఆయిల్ అయితే వేసి మొత్తం ఆయిల్లో డిప్ అయ్యేలాగా చూసుకుంటున్నాను. మనకి ఈజీగా ఈ ఫ్రై అవ్వడానికి ఒక 10 to 15 minutes అయితే ఈజీగా పడుతుంది, ఎందుకంటే కాకరకాయలు చాలా టైం తీసుకుంటాయి ఫ్రై అవ్వడానికి. చూడండి కాకరకాయ అయితే ఫ్రై అయిపోయింది ఒక పార్ట్. సో తీసి నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను వీటిని. చాలామంది కాకరకాయ తినరు, ఎందుకంటే చేదుగా ఉండిద్ది లైక్ అలా అనుకుని తినకుండా ఉంటారు. కానీ నేను చెప్పిన విధంగా చేస్తే అసలు కాకరకాయ ఎక్కడ చేదు అనేది మనకు అనిపించదు. ఎవరికైనా మన ఛానల్ లైక్ ఎవరికైనా కాకరకాయ పచ్చడి కావాలి అంటే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో దాని లింక్ అయితే నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి కావాలి అన్న వాళ్ళు. సో అలాగే రిమైన్ ముక్కలు కూడా నేను ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇవి మంచిగా ఫ్రై అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన కొబ్బరి కారం అయితే తయారు చేసుకుంటున్నాను. సో నేను ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో కారం యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు నేను కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా, సో అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. దాంతోపాటు మనకు కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదా సాల్ట్ ఉంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి 4-5 పాయలు వెల్లుల్లి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకున్నాక నీట్గా ఫైన్గా మిక్సీ పట్టుకొని మనం పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి నేను ఏమేమి వేస్తున్నాను. నేను కల్లుప్పు అయితే యాడ్ చేశాను, నా దగ్గర కల్లుప్పు ఉంది కాబట్టి. మీకు ఇన్ కేస్ కల్లుప్పు లేకపోతే మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సో ఫైన్గా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. చూడండి ఇలా ఉంది మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత. అన్ని పీసెస్ ఫ్రై అయిపోయిన తర్వాత నేను బౌల్ అదే కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో పోపు అయితే పెట్టుకుంటున్నాను. సో దానికి తగ్గట్టు ఆవాల గింజలు, శనగబ్యాళ్ళు ఏవైతే కావాలో పోపు గింజలు వేసేసుకున్నాను. దాంతోపాటు కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని వేంపుకున్నాను. దాంట్లోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టాం కదా, ఆ కారం అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా మొత్తం కారం యాడ్ చేసుకుని దాన్ని మంచిగా ఆయిల్ అంతా పట్టేలాగా నీట్గా తిప్పుకోవాలి. అలా 2-3 మినిట్స్ తిప్పుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదా, కాకరకాయ పీసెస్, అవి అయితే దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. మనకు కావాల్సిన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా కాకరకాయ ఫ్రై అయితే మనం తయారు చేసుకోవచ్చు. పెద్ద కష్టం అయితే ఏముండదు. కాకపోతే మనకి ఏంటంటే ఇక్కడ కాకరకాయ ఫ్రై అయ్యేటప్పుడు బాగా టైం తీసుకుండేది డీప్ ఫ్రై అవ్వడానికి, అదొకటి కొంచెం ఎక్స్ట్రా టైం తీసుకుండేది. మిగతా అంతా చాలా ఈజీగా అయిపోయిద్ది. సో చూడండి, నీట్గా కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత నీట్గా కలబెట్టుకోవాలి మొత్తాన్ని. కారం మొత్తం ముక్కలు పట్టేదాకా. అంతే అండి, కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. నేను దాన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను దాన్ని ఒక బాక్స్లో పెట్టి మా వారితో అయితే వాళ్ళ ఫ్రెండ్కి అయితే పంపించేశాను. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇది ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.